శ్రీమాతులే నమ శ్రీ గురుభ్యో నమ తదుపరి మకర రాశి మకర రాశి వారికి సంబంధించి ఈ యొక్క జూలై నెల చాలా చాలా కీలకమైనది రెండవ స్థానంలో రాహుగ్రహ సంచారం ద్వితీయ స్థానంలో మనకి రాహుగ్రహ సంచారం ఉంటే ఆస్తి కి సంబంధించి నమ్మకూడని వాళ్ళు నమ్మడం పెట్టకూడని చోట డబ్బులు ఇన్వెస్ట్ చేయడం భూమికి సంబంధించి ఇన్వెస్ట్ చేయడం ఇబ్బంది పడడం ఎందుకంటే ఉన్నటువంటి గ్రహ సంచారం అలా ఉంది ఎట్టి పరిస్థితుల్లో మీ పెద్దవాళ్ళని కాంటాక్ట్ చేయండి మీ పేరు మీద కాకుండా మీ భార్య పేరు మీద లేకుంటే మీ పిల్లల పేరు మీద మీ నాన్నగారి పేరు మీద అమ్మగారి పేరు మీద తీసుకోండి తప్ప డైరెక్ట్గా మీ పేరు మీద ఇప్పుడు భూమి కొనడం కానీ ఆస్తులు కొనడం కానీ ఏదైనా పని ప్రారంభించడం కానీ వ్యాపారం ప్రారంభించడం కానీ మంచిది కాదు మూడవ స్థానంలో శని గ్రహ సంచారం ఉంది మూడవ స్థానం ఏంటంటే కమ్యూనికేషన్ ఇలాంటికి సంబంధించి అంటే మీరు అవతల వాళ్ళకి ఏదైనా సరే మామూలుగా చెప్పినా వారికి చాలా హార్ష్ గా వినిపిస్తుంది ఎందుకంటే మనం కమ్యూనికేట్ చేసేటప్పుడు ఎంత సాత్వికంగా కానీ అక్కడ ఉండేవారయ్యా అంటే శని కమ్యూనికేట్ చేసేవాడు శని అయినప్పుడు ఏం అంటే ఆయన ఆయన శరతునిర దారినే ఘోరాయ ఘోర రూపాయ అంటూ ఉంటారు అంటే ఆయన మామూలుగా పిలవాడు గట్టిగా పిలుస్తాడు ఇమ్మటేమనుకుంటారు అంటే మీరు చాలా హార్ష్ గా కమ్యూనికేట్ చేస్తారండి అంత దారుణం తిట్టకపోయినా చాలా గట్టిగా మాట్లాడితే ఎలాగో అనిపిస్తుంది అంటారు కాబట్టి ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది అలాగే ఈ యొక్క చతుర్థ పంచమ స్థానానికి వచ్చేసరికి మీకు శుక్రగ్రహ సంచారం ఉంది ఎవరైనా సరే ప్రేమించి ఉంటే ప్రేమ వ్యవహారాల్లో ఉంటే మ్యారేజ్కి సంబంధించి ఎదురు చూస్తూ ఉంటే మీ టాలెంట్ కి సంబంధించి ఏదైనా ఇంటర్వ్యూస్ కి వెళ్తూ ఉంటే ఎమోషనల్లీ మీరు బాగా కనెక్ట్ అవుతారు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు ఎందుకంటే శుక్రుడు ఉన్నాడు మీరు ఒకటే మెయింటైన్ చేయాలి ట్రాన్స్పరెన్సీ ఉన్న విషయం ఉన్నట్టు చెప్పండి ఏ మాత్రం ఉన్న విషయం ఉన్నట్టు చెప్పకపోయినా అప్ అవ్వచ్చు పెళ్ళైన తర్వాత ఎంగేజ్మెంట్ అయితే కూడా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వచ్చు అలాగే వివాహాలు కూడా క్యాన్సిల్ అవ్వచ్చు పెళ్లి అయిన తర్వాత డైవర్స్ కూడా కావచ్చండి చాలా జాగ్రత్తగా ఉండండి ఐదవ స్థానం అంత విశేషమైనటువంటి స్థానంలో శుక్రుడు ఉన్నాడు ఆరవ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం ఉంది ఆరవ స్థానం దేనికంటే హెల్త్ కి సేవా దృక్పథానికి గురువు ఏం చేస్తారంటే మంచి హెల్త్ ఇస్తాడు ఆరో స్థానంలో ఉంటే అలాగే సేవా దృక్పథం కూడా చాలా బాగుంటుంది సప్తమ స్థానం మీ యొక్క మ్యారిటికల్ లైఫ్ కి సంబంధించి కాబట్టి మీ భార్య లేదా మీరు పెళ్లి చేసుకోవాలనుకోవడము మీ యొక్క ఎనిమి కూడా ఆ యొక్క స్థానంలోనే ఉంటాడు కాబట్టి మీరు ఏం చేయాలంటే వీలైనంత వరకు కూడా బుధుడు ఉన్నాడు కాబట్టి మీ భార్య పేరుతోని ఏదైనా సరే వ్యాపారం ప్రారంభించినా తన ఏదైనా శారీ బిజినెస్ కానీ స్టిచ్చింగ్ కానీ బ్యూటీ పార్లర్స్ కానీ ఎలాంటి ప్రారంభించినా సక్సెస్ అవుతారు అలాగే మ్యారేజ్ ఫిరిటికల్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది మీకు వ్యాపారం ప్రారంభిస్తానని చెప్పి డబ్బు ధనార్జన చేసి డబ్బు సంపాదించుకొని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు జాగ్రత్తగా ఉండండి అలాగే అష్టమ స్థానంలో కుజుడు మరియు కేతువు ఉన్నాడు చాలా చాలా ప్రమాదకరం అండి ఇది ఎందుకనంటే కుజుడు మరియు కేతువు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎక్స్టర్నల్ అఫైర్స్ రావడం కానీ ఏదైనా సరే పార్ట్నర్షిప్ లో వ్యాపారం ఉంటే వాటికి నష్టపోవడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో తెలుసుకోండి రెండు వేల ఇరవై సంవత్సరంలో కేవలం ఈ జాతకం తీసుకున్న జాతకం గురించి తెలుసుకున్నందుకు గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది అలాగే ఎవరైతే జాతకం తెలుసుకుంటారో వాటితో విశ్లేషణగా మీ జాతకం గురించి మాట్లాడి వాటికి సంబంధించి రెమెడీస్ చెప్పడము ఈ యొక్క కరుందలి మాల కూడా మీకు గిఫ్ట్ గా జరుగుతుంది ఇక అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం జూలై నెల వరకు కూడా మనం ఎన్నో రకాలైనటువంటి అవాంఛనీయ సంఘటనలు ఈ సంవత్సర ప్రారంభం నుంచి కూడా చూస్తూ ఉన్నాం వాస్తవంగా మాట్లాడుకోవాలంటే ఈ జూలై నెలకి శాపం ఉంది అని అంటూ ఉన్నారు ఎందుకు తెలుసా అండి ఈ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి శాపం ఉంది అని అంటున్నారు ఎందుకో తెలుసా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం క్యాలెండర్ తీసి చూడండి రెండు సేమ్ ఉన్నటువంటి వీకెండ్స్ సేమ్ ఉన్నటువంటి వారాలు సేమ్ అన్ని సేమ్ పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో వరల్డ్ వార్ టూ జరిగింది పర్ల్ హార్బర్ మీద దాడి జరిగింది పదిహేను వందల మంది చైనాలో ఒక పెద్ద లోయలో పడి చనిపోయారు అలాగే అమెరికాలో ఉన్నటువంటి ఒక కోల్ మైన్ లో కొన్ని వందల మంది చనిపోయారు కొన్ని లక్షల మంది కోట్ల మంది ఈ యొక్క పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరంలో మాస్కా మాస్కా అంటే మూకుమ్మడిగా చనిపోయారు అదే విధంగా చూసుకున్నట్టయితే ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి పెహల్గాం లో ఉన్నటువంటి దాడిగా జరిగినటువంటి దాడి కానివ్వండి రైల్ యాక్సిడెంట్ కానివ్వండి మన తెలంగాణలో టన్నల్ లోపల తొమ్మిది మంది చనిపోవడం కానివ్వండి అలాగే బెంగళూరులో ఐపీఎల్ సంబంధించినటువంటి ర్యాలీ తీస్తున్నప్పుడు ముప్పై మంది దాకా స్టాంపెడ్ లో చనిపోవడం కానివ్వండి కుంభమేళాలో చనిపోవడం కానివ్వండి అలాగే రీసెంట్ గా ఎయిర్ ఇండియా క్రాష్ జరిగి మూడు వందలకు పైగా మంది ఒకటేసారి చనిపోవడం కాని ఇవన్నీ కూడా జరిగాయి ఇవన్నీ కూడా ఇప్పటి వరకు గడిచిన ఆరు నెలల్లో మాత్రమే జరిగాయి ఇంకా ఆరు నెలలు ఉంది ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయో తెలుసా ఏదైనా పెద్ద మొత్తంలో పెట్రోల్స్ లాంటివి ఎక్స్ప్లోషన్స్ జరగొచ్చు బయట ఆల్రెడీ వార్ జోన్ నడుస్తుంది ఇజ్రాయల్ ఇజ్రాయెల్కి కి ఇరాన్ కి దాంట్లో గనక వేరే వేరే దేశాలందరూ కూడా యాడ్ అయితే ఒక దేశం ఇంకో దేశం మీద ఉన్నటువంటి ద్వేషాన్ని వెళ్ళబుచ్చే అవకాశం ఉంటుంది అప్పుడు మనకు తిండికి కానీ సగటున రోడ్డుకు గాని మనం కట్టే ట్యాక్స్ ఏదైతే ఉంటుందో అది మన అందరికి కట్టడం ఆపేసి యుద్ధానికి కేటాయిస్తారు దానివల్ల ఖర్చులు పెరుగుతాయి దాని వలన వాతావరణ సమస్యలు విపరీతంగా ఉన్నాయి ఇప్పుడు వచ్చే రోజులలో వాతావరణం బాగాలేని సమయంలో మనకు తిండి దొరక్క మనకు ఉన్నటువంటి నివాస స్థానంలో కరెంటు సరిగ్గా లేక ప్రాపర్ కమ్యూనికేషన్ లేక మనం వాడే నిత్యాసర వస్తువుల ధరలు పెరిగిపోతే చాలా దారుణమైన పరిస్థితికి వెళ్తారు ఇవన్నీ కూడా గ్రహ సంచారాల్లో భాగంగా ఉన్నాయి ఎందుకంటే ఈ సంవత్సరంలో మనకి షష్ట గ్రహ కూటమి కానీ అలాగే అష్ట ఈ యొక్క పంచగ్రహ కూటమి కానీ శని తిరోగమనం కానీ ఇలాంటివన్నీ కూడా చూసాం ముఖ్యంగా చూసుకుంటే మీర రాశి వారికి ఏమో ఏలినాడి శని అలాగే తులారాశి వారికి అష్టమ శని మిథున రాశి వారికి ఏమో అర్ధాష్టమ శని అలాగే సింహరాశిలోకి కుజుడు మరియు కేతు గ్రహాల యొక్క కలయిక ఏంటివన్నీ ఒకటి కాదు రెండు కాదు ఉన్నవన్నీ ఇబ్బందులే కాబట్టి ఈ జూలై నుంచి రెండవ ఫేజ్ అనేటువంటిది స్టార్ట్ అవ్వబోతుంది జరిగే డిజాస్టర్ సంబంధించి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి బయట వాతావరణం బాగాలేదు మీరు ప్రయాణం చేయాలంటే ఆపేయండి మీకు ఏదైనా నెగిటివిటీ అనిపిస్తుంది ఏదైనా చేసేటప్పుడు వెళ్ళేటప్పుడు పని చేసేటప్పుడు వెళ్ళకండి మెట్రో స్టేషన్లో ఏవైనా కూలి కింద ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు చనిపోయే అవకాశం ఉంటుంది ఈ వీడియో ఆన్ రికార్డ్ ఉంటుంది చూసుకోండి కావాలంటే మనకి ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో తెలియదు గట్టిగా గాలి దుమారం వస్తే హోర్డింగ్స్ పడిపోయే మనుషులు చనిపోయే అవకాశం ఉంది సో చాలా జాగ్రత్తగా ఉండండి ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఏవి బాలేవు ఎవ్వరికీ బాగాలేదు నిత్యం ఇంట్లో ప్రతి ఒక్కరు హనుమాన్ చాలీసా దేవి భాగవతము లేకుంటే చాగంటి గారి లాంటి వాళ్ళు హను ఈ యొక్క సుందరాకాండ లాంటి పారాయణాలు చేశారు అవి వినండి రోజు మీరు ఏదో ఒక మంత్రం చదవంటే చాలా ఈజీగా ఉండే మంత్రాలు పంచాక్షరి మంత్రము ఓం నమ శివాయ అన్న మంత్రం చదవండి ఇలాంటి కరుంగలి మాలలు ఉంటాయి వీలైతే కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే ఈ కరుంగలి మాలలు మీ గోత్ర నామాలతోని పూజ చేసి మీ దాకా అందించడం జరుగుతుంది అలాంటి కరుంగలి మాలలు జపం చేయండి రోజు నూట ఎనిమిది జపం చేయండి ఓం నమ శివాయ జపం చేసేటప్పుడు ఖర్చు పైన కప్పుకోండి ఎందుకంటే భూమి నుంచి ఆకాశం మధ్యలో ఎవరన్నా సరే అటు ఇటు కాకుండా తిరిగేటువంటి కొన్ని ప్రేతాలు ఉంటాయి వాటి ప్రభావం వల్ల చదివిన మంత్రం శక్తి దీనికి కానీ మీకు గానీ రాదు అలా నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ మంత్రాన్ని రోజు పొద్దున కానీ సాయంత్రం ఏదైతే రెండు పూట కానీ జపం చేయండి అలాగే ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే క్లేషనాశాయ గోవిందాయ నమో నమ అన్న మంత్రాన్ని చదవండి ఇలాంటి మంత్రపటనాలు చేయడం వల్ల విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది రైతులకు విపరీతమైనటువంటి నష్టం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ముఖ్యంగా పత్తి రైతులకు కానీ మిరప రైతులకు కానీ చూసుకుంటే వాతావరణంలో జరిగినటువంటి మార్పుల వల్ల వచ్చినటువంటి వరదల వల్ల తుఫాన్ల వల్ల మీ పంట నష్టం జరుగుతుంది ఏదైనా సరే పంట కోతకొస్తే ఇంకా బాగా కాస్తుందేమో ఉంచుదాము అనుకునేలో పంట ఖరాబ్ అయిపోతుంది కాబట్టి ఏ సమయానికి చేసేటువంటి పనులు రైతులు ఆ పనికి చేసేసేయండి రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రముఖులలో ఒకరు మరణిస్తారు అని చెప్పి జూన్ లో మనకి మార్చిలో ఉన్నటువంటి రాశి ఫలాల్లోనే నేను ఇంత మునిపే చెప్పాను అలాగే గుజరాత్ ఎక్సీఎం చనిపోయారు నెక్స్ట్ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక వ్యక్తికి ప్రమాదం జరగబోతుంది చాలా జాగ్రత్తగా ఉండండి అలాగే ఈ యొక్క జూలై మాసంలో ప్రత్యేకంగా అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు ఏం జరిగినా సరే చేయండి ముఖ్యంగా వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి వీలైతే ఈ వీడియోని మేము ఈ జూలై మాసం కంటే ముందే టెలికాస్ట్ అయ్యేట్టుగా చూస్తాం అప్పుడు ఏమవుతుంది అంటే ఇరవై ఐదో తారీఖు నుంచి మనకి అమ్మవారి యొక్క నవరాత్రులు ఉన్నాయి ఈ నవరాత్రుల్లో సింపుల్ అండి చిన్న గౌరవం తయారు చేసుకొని అమ్మవారికి ఈ యొక్క వారాహి అమ్మవారికి కానీ శ్యామల అమ్మవారికి కానీ పీత వర్ణం అంటే గ్రీన్ కలర్ అంటే చాలా ఇష్టం ఎరుపు అలాగే గ్రీన్ చాలా ఇష్టం కాబట్టి కుంకుమార్చన చేయాలి అది కూడా కుబేర కుంకుమతో లేదా శుద్ధమైనటువంటి ఈ యొక్క మెరూన్ కలర్ కుంకుమతోని పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి చాలా మంచిది అలాగే వ్యాపారస్తు ఈ వారం రోజులు ఈ తొమ్మిది రోజుల తర్వాతకి రోజు పెట్టుకునే బొట్టులో పచ్చకర్పూరం కలిపి కలిపేసేసి పెట్టుకోండి రోజు ఆ బొట్టుని మీరు ధరించండి ఇలాంటివి చేయడం వలన విశేషమైన శక్తి లభిస్తుంది ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ మాకు మాకు ఫోన్ చేసి మీ యొక్క ఇవన్నీ డీటెయిల్స్ అన్ని ఇవ్వడం వలన ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకొని పూర్తిగా జాతకం మీకు అందించడం జరుగుతుంది ప్రత్యేకంగా ఈ జూలై నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి కరుంగలి మాన ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ఇది నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఇస్తున్నా అందరు ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అనేది నా ఉద్దేశం ఇంకోటి ఏంటంటే కొరియర్ ఛార్జెస్ కూడా తీసుకోను కొరియర్ ఛార్జెస్ అంతకుముందు హండ్రెడ్ అవుట్ ఆఫ్ స్టేట్ అయితే టూ హండ్రెడ్ ఛార్జెస్ ఉన్నారు కదా కొరియర్ ఛార్జెస్ కూడా లేకుండా నేను మీ దాకా ఈ యొక్క కరంగలి మాల అందిస్తా కొంతమంది ఫోన్ చేసి మాకు అట్లయితే కరంగలి మాల వద్దని జాతకం వరకు ఎంత అనకండి మీరు కరుంగలిమాల తీసుకున్నా తీసుకోకపోయినా జాతకానికి ఛార్జ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే కాబట్టి ఇక అందరూ కూడా బాగుండాలి అందరూ నేనుండాలని కోరుకుంటున్నా సర్వేజనా సుగినోభవంతో స్వస్తి